అసలు ప్రభుత్వానికి ఎంతవరకు చిత్తశుద్ధి ఉంది? ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ ఇంకే కేసులో అయినా విచారణ చేసి వాస్తవాలు బయటికి తీసే ఆలోచన. కాళేశ్వరంది గంగల కలిపిండు రేవంత్ రెడ్డి, అయిపోయింది, విచారణ లేదు. సిబిఐకి ఇచ్చినా అన్న లేదు. సిబిఐ సిబిఐకి ఇచ్చింది కూడా దేని మీద? కేవలం మూడు బ్యారేజీల మీదనే. అది అది అటకెక్కింది, అది అవతలనే ఉన్నది. బీజేపీలు కూడా అడగరు. రేవంత్ కేసీఆర్ కూడా తెలుసు, ఇది అయ్యేది లేదు పోయేది లేదు, మేఘా కృష్ణ అందరికి పైసలు ఇచ్చిండు, ఎవరిని అడుగుతాడు ఎవరిని ఏం చేస్తాడని. అదైపోయినా టానిక్ కేసు, సంతోష్రావు కాంప్రమైజ్, ఫస్ట్ కాంప్రమైజ్ అయిన కేసే టానిక్ కేసు, అరవై కోట్లకు డెబ్బై కోట్లకు అని అంటున్నారు. భూముల కేసులు ఏడు కాడికి కాంప్రమైజ్, ఏడు కాడికి ఆనాడు కేటీఆర్, ఈనాడు రేవంత్ రెడ్డి, వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులు వీళ్ళందరూ కలిసి వాళ్ళతో కక్కిస్తున్నారు, వీళ్ళు నాకుతున్నారు, నీకు సగం నాకు సగం. ఈ ఏ కేసు ముందు పడ్డది చెప్పండి? ఫార్ములా కార్ రేసు అదేమన్నా ముందుకు పడ్డదా? కార్ రేసు కేసు ఎందుకు పడదు? పడదు. అది ముందు నుంచి చెప్తున్నాను నేను. అందులో గ్రీన్ కో అనే కంపెనీ ఉన్నది. గ్రీన్ కో అనే కంపెనీ చైల్డ్